హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. లాస్ట్ వీడియోలోని బెల్లం వినాయక టెంపుల్కి, కనకమహాలక్ష్మి టెంపుల్కి వెళ్ళామని చెప్పాను కదండి. సో టెంపుల్కి అయితే వెళ్ళాము బుధవారం రోజు, అనుకోకుండా వెళ్ళామన్నమాట. గుడి అయితే ఖాళీ లేదు. ఇంకా బెల్లం వినాయక టెంపుల్ అయితే నార్మల్గానే ఖాళీ ఉండదు. ఇప్పుడు కార్తీక మాసం వల్ల అస్సలు ఖాళీ లేదండి. అనుకున్న కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయి ఆ స్వామి దగ్గర. ఆ తర్వాత కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. అమ్మవారి వారాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా, అక్కడ కూడా వర్క్ అయితే అవుతుంది. ఫుల్ బిజీగా ఉంది. తెలిసిన వాళ్ళు ఉండటం వల్ల కొంచెం రిక్వెస్ట్ మీద త్వరగా వెళ్ళి వచ్చేసామన్నమాట. సో కానీ అక్కడ టెంపుల్ బెల్లం వినాయక టెంపుల్ దగ్గర నుంచి మేము కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ దగ్గరికి నడుచుకొని వెళ్ళేసరికి నిజంగానే అమ్మాయి కనిపించింది నాకు. ఈ ఉట్టికాలతో నడవటం వల్ల నిజంగా అండి బాగా నొప్పులు అయిపోయి ఏట్రా దేవుడా అనుకున్నాను. కానీ ఆ అమ్మాయి చెప్పినట్టుగా దర్శనం కూడా తెలిసిన వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం వల్ల మేమైతే జస్ట్ ఐదు ఐదు నిమిషాల్లో దర్శనం చేసుకొని వాళ్ళ ప్రసాదం కూడా ఇచ్చారనమాట. ప్రసాదం తీసుకొని వచ్చేసాము. సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి, కానీ క్లోజ్ చేశారు. అప్పుడు మేము వచ్చేసరికి వన్ థర్టీ అయిపోయింది అనమాట మధ్యాహ్నం. సో ఈవినింగ్ ఓపెన్ చేస్తామని చెప్పేసి అన్నారనమాట. సో రిటర్న్ వచ్చేసి ఇంకా దేవుడికి దీపం పెట్టేసుకొని మార్నింగ్ రైస్ కొంచెం ఉంటే వెయిట్ చేసేసాను. చల్లని వాతావరణానికి ఇంకా చల్లగా తినలేం కదా అని. ఈ రైస్ బ్యాగ్ అయితే అమ్మ వాళ్ళు మాకు గృహప్రవేశానికి పెట్టారండి. కన్నవారు శారీ పెడతారనమాట మాకు. అవి పప్పులు, ఉప్పులు, పంచదార, చింతపండుతో సహా అన్నీ పెడతారనమాట. సో అందులోని అమ్మ పెట్టిన శారీలోని కొత్త ఇంటికి వెళ్ళి బిర్యానీ సామాన్లు, కారం, అలానే బియ్యం మూట తీసుకొని వచ్చామన్నమాట. ఇంక రైస్ వేడైపోయిన తర్వాత నానికి అన్నం కలిపేసి పెట్టేస్తున్నాను, గబగబా తినేస్తాడు కదా అని చెప్పి. ఆడు టీవీ చూస్తూ తిన్నాడు అంటే మనం టీవీకి అడ్డు వెళ్ళాలన్నమాట. ముద్ద పెట్టిన వెంటనే టీవీకి అడ్డుగా నిలబెడతాను వాడికి. సో ఆ ముద్ద మింగిన తర్వాత మళ్ళీ అన్నం పెడతాను అనమాట. వాడు తినని టైంలో అలా చేస్తాను. ఏం చేస్తాం, పిల్లలు తినడానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా. నాని తినేసాడు కాబట్టి ఇంక వాడి టెన్షన్ ఉండదు. టైం అయినప్పుడు వాడే ఇంక బొంత పరుచుకొని పడుకుండిపోతాడు. ఇంక నా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా లేట్ అయితే నాకు ట్వెల్వ్ అయిపోద్ది. మార్నింగ్ లేచేటప్పుడు ఇంకా రెప్పలు లెగవన్నమాట, నిద్ర వచ్చేస్తుంది అనమాట. సో అందుకనే నైట్ ఇంక వాడికి తినిపించేశాక నాకున్న వర్క్ ఏంటంటే గిన్నెలు తోమాలి, స్టవ్ కడగాలన్నమాట. ఇంకా అలానే బయట స్టాండ్ పైన బట్టలు అలానే ఉండిపోయి, సో ఆ బట్టలు అవి మడత పెట్టేసి సర్దేసుకోవాలి. ఇంకా అలానే పీరియడ్ టైం కాబట్టి ఎప్పుడు డేట్ వస్తుందా అని ఒక పక్క నాకు ఈ టెన్షన్ ఒకటైతే ఉందన్నమాట. నార్మల్ డేస్లో అంత ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు ప్రజెంట్ స్వామి ఉన్నారు కాబట్టి నాకు ఆ భయం ఉంది ఇంకా. సో గిన్నె స్టాండ్లో గిన్నెలన్నీ సర్దేసుకొని గిన్నెలు అయితే తోమేస్తున్నాను. జియో మూవీ అయితే పెట్టుకున్నానండి. మూవీ చూస్తూ లేదా సాంగ్స్ చూస్తూ వర్క్ చేయడం ఎంతమందికి ఇష్టం కామెంట్ చేసేయండి. అండ్ అలానే ఈ లక్షవారాల్లోని వీలైతే కనుక కనకమహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళండి, చాలా మంచిదంట. మా ఇంటి దగ్గర లాస్ట్ ఇయర్ నేను కొంతమంది మా నైబర్స్ వెళ్ళేటప్పుడు చూశాను, టెన్కి స్టార్ట్ అయిపోతారనమాట. అంటే బుధవారం రాత్రి పది గంటలకు స్టార్ట్ అయిపోతారు, నడుచుకుంటూ వెళ్ళిపోతారనమాట. అక్కడికి వెళ్ళి దర్శనం అయ్యేసరికి వాళ్ళకి మార్నింగ్ అయిపోద్ది. సో మనం ఆ క్రౌడ్లో వెళ్ళాం కదా అని చెప్పి మేము ఇలా ముందుగా వెళ్ళొచ్చేసామన్నమాట. మేము మర్చిపోయి అంటే కంగారులో మేము వెళ్ళిపోయాము. పాల ప్యాకెట్ ఒకటి పట్టుకొని వెళ్ళాల్సింది, అమ్మ చేత మనకి అభిషేకం చేయిస్తున్నారు. నిజంగా అండి అలా చేస్తున్న వాళ్ళు అదృష్టవంతులు. ఇంక నేను వచ్చేసరికి నాని పడుకుండిపోయాడు. మడత పెట్టిన బట్టలు కూడా పక్కన పెట్టేసి ఇంక దేవుడి సామాన్లు అవి తోమేసి ఇంక నేను కూడా పడుకుంటున్నాను అనమాట. సో ఇదండి నా రొటీన్ వ్లాగ్. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేసి వచ్చింది. Thanks for watching.